వారాహి అమ్మవారు నీళ్లు తాగుతున్న వీడియో నెట్టింట వైరల్ అయిన విషయం తెలిసిందే. తాజాగా మరోచోట వారాహి అమ్మవారి విగ్రహం పానకం తాగింది. దీనికి సంబంధించిన వీడియో సైతం వైరల్ అవుతోంది. అమ్మవారి విగ్రహం పానకం తాగిన ఘటన అన్నమయ్య జిల్లా పీలేరులో జరిగింది. బ్రాహ్మణ వీధిలో వారాహి నవరాత్రుల్లో అమ్మవారు పానకం తాగినట్లు వీడియో వైరల్ అయింది. పీలేరులోని శివాలయం పూజారి కుమారస్వామి ఇంట్లో ఈ ఘటన జరిగింది. వారం రోజులుగా వారాహిదేవి నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో పూజారి అమ్మవారి విగ్రహం ముందుకు పానకం ఉంచగా, ఆమె ముందు పానకం ఉంచగా విగ్రహం పానకాన్ని స్వీకరించింది. ఇది గుర్తించిన అర్చకుడు కుమారస్వామి భార్య లక్ష్మి ఈ విషయాన్ని అందరికీ చెప్పింది. దీంతో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అయింది. అర్చకుడు కుమారస్వామి ఇంట్లో జరిగిన ఈ వింతను చూసేందుకు ఆయన ఇంటికి జనం క్యూ కట్టారు.